హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. సో ఇప్పుడు ఈ క్షణం ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ పర్సన్ మీ గురించి, మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి, ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్న అండ్ సపరేషన్, సో కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడలేకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న, బ్రేకప్ సిచ్యువేషన్ అయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. వీళ్ళు పైకి చెప్పకపోవచ్చు, కానీ వీళ్ళు పైకి సైలెంట్గా ఉన్నా, గంభీరంగా ఉన్నా, నార్మల్గా ఉన్నా, మీ ఎదుట వీళ్ళు కొంచెం కోపంగా ఉన్నా, అసలు ఏమీ చప్పుడు చేయకుండా సైలెంట్గా ఉన్నా, వాళ్ళ నుంచి మీకు ఎలాంటి యాక్షన్ లేకపోయినా సైలెంట్గా ఉన్నా, కానీ వాళ్ళ మనసులో ఒక రిగ్రెట్, మిమ్మల్ని కోల్పోయిన ఒక లాస్, మీరు లేని లోటు ఉందండి. సో ఆ లోటుని మీకు ఇక్కడ చూపించకపోవచ్చు. సో వాళ్ళ లైఫ్లో ఇప్పుడు మీరు లేరు, I mean ఇప్పుడు రియల్గా లేరు అంటే నో కాంటాక్ట్లో ఉండొచ్చు, మాట్లాడుకోకుండా ఉండొచ్చు, సైలెంట్గా ఉండొచ్చు, తక్కువ మాట్లాడుకుంటూ ఉండొచ్చు. సో మీరు వాళ్ళకి ఏంటంటే టచ్లో లేకపోయినా, మాట్లాడుకోకపోయినా, కోపతాపాలతో దూరంగా ఉన్నా, తక్కువ మాట్లాడుకుంటున్నా, కానీ మనసులో మీరున్నారు. ఇప్పుడు అంతా ఈ పర్సన్ ఇలా మీకు దూరంగా సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా మనసులో మీరు ఉన్నారు. పైకి మాత్రం ఈ రకంగా ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే సైలెంట్గా, అసలు ఇష్టం లేనట్టుగా కానీ, లేకపోతే నార్మల్గా ఉన్నట్టు ఉండొచ్చు ఈ పర్సన్. కానీ ఈ పర్సన్కి పైకి ఎలా ఉన్నా సరే, సైలెంట్గా ఉన్నా, కొంచెం సీరియస్గా ఉన్నా, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది, మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది. వాళ్ళు అదే దారిలో ఉన్నారు, మళ్ళీ కలుపుకోవాలన్న దారిలోనే ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలంటే కొంచెం ఆలోచిస్తున్నారు, కొంచెం తడపడుతున్నారు. మీతో కలుస్తామనే హోప్ వాళ్ళకి ఉంది.
మళ్ళీ రిలేషన్లో హోప్ ఉంది, మళ్ళీ ఉంటాము, కలిసి ఉంటామనే హోప్ ఉంది. మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, చూపించకపోవచ్చు కానీ చాలా అట్రాక్షన్ ఉంది. సో ఏదో ఈ పర్సను మళ్ళీ మీ రిలేషన్ని ఇంతకు ముందులాగా తీసుకొచ్చుకోవాలి, ఇంతకు ముందులాగా కలుపుకోవాలి అని చూస్తున్నారు. సైలెంట్గా ఉండొచ్చు కానీ రిలేషన్ని వదులుకోవాలనేం లేదు ఈ పర్సన్కి. మళ్ళీ మీతో కలవాలని ఇంటెన్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. వేస్తున్నారు ప్లాన్, కలవాలనే ప్లాన్లో ఉన్నారు. మిస్ అవుతున్నారు వాళ్ళు కూడా మిమ్మల్ని. ఎస్, ఏదో ఒక రకంగా కాంటాక్ట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికి వాళ్ళు సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా మీ దగ్గరికి మళ్ళీ రావాలి అన్న ఆలోచనలు అయితే ఉన్నారు. సో మీరే వాళ్ళని దూరం పెడితే వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నారు. యాక్సెప్ట్ చేయడానికి కొంచెం వాళ్ళ మౌనము, మీ ఇద్దరి మధ్య ఉన్న పాస్ట్ వాళ్ళకి గుర్తు రావచ్చు. సో వాళ్ళు కూడా మిమ్మల్ని ఓకే చేద్దామని అనుకుంటున్నారు. అండ్ వాళ్ళే దూరం పెడితే తిరిగి రావాలనుకుంటున్నారు. ఎవరిక్కడ సైలెంట్గా దూరంగా ఉన్నారో సో వాళ్ళు తిరిగి రావాలి, కలవాలి అన్న ఆలోచన యాక్షన్లో అయితే ఉన్నారు. టవర్ కార్డ్కి క్లారిఫై. మీ మధ్య జరిగిన ఏదైతే షాకింగ్ గొడవలు జరిగినాయో, సడన్గా మీరు దూరం అయ్యారో, సో అదంతా ఈ పర్సన్కి గుర్తొస్తుంది. మళ్ళీ ప్రేమగా అప్రోచ్ అవ్వాలని చూస్తున్నారు, మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీ మధ్య జరిగిన గొడవల గురించి ఈ పర్సన్ ఇంకా ఆలోచిస్తున్నారండి. మీ గ్యాప్ గురించి, మీ ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో దాని గురించి ఇంకా ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, మిస్ అవుతున్నారు. గొడవలు లేకుండా సామరస్యంగా రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న థాట్లో అయితే ఉన్నారు. మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకోవచ్చు ఈ పర్సన్. డెఫినెట్లీ మ్యారీడ్ వాళ్ళైతే మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే పెద్దవాళ్ళ హెల్ప్, పేరెంట్స్ హెల్ప్ తీసుకుంటున్నారు. అంటే పెద్దవాళ్ళు మాట్లాడించడం లాంటివి జరుగుతున్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్ కూడా కొంతమంది పెద్దవాళ్ళతో అప్రోచ్ అయ్యి ట్రై చేయాలనుకుంటున్నారు, కొంతమంది ట్రై చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొంతమంది మూడో వ్యక్తులు హెల్ప్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, పెళ్లి చూపుల్లో వేరే వ్యక్తుల హెల్ప్, ఎంగేజ్మెంట్ దాకా వచ్చినప్పుడు వేరే వ్యక్తుల హెల్ప్ లాంటివి తీసుకుంటున్నారు. సో మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు. Third party situation and lovers కనిపిస్తూ ఉన్నారు, మిస్అండర్స్టాండింగ్ కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ రావాలి, కలవాలి అంటేనేమో కొంత పాస్ట్ గుర్తొస్తుంది, కానీ మిమ్మల్ని వదలాలని లేదు, భయపడుతున్నారు స్టెప్ వేయడానికి. మీరు కానీ అండ్ వాళ్ళు కానీ కొంత ఆలోచిస్తున్నారు స్టెప్ వేయడానికి. కానీ ఈ రిలేషన్లో ఏంటంటే పాస్ట్లో జరిగిన దాని గురించి మళ్ళీ రిలేషన్ ఇప్పుడు ముందుకు తీసుకెళ్లాలంటే కొంత ఆలోచనలో ఉన్నారనమాట. ఓ పక్కేమో మిస్ అవుతున్నారు, ఓ పక్కేమో ముందుకెళ్ళాలంటే అలాంటి మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో, మళ్ళీ అలాగే అవుతుందేమో, మళ్ళీ మీరు అలాగే చేస్తారేమో అన్న డౌట్ కూడా రావచ్చు. రిలేషన్లో కొన్ని డౌట్లు, భయాలు ఉన్నాయండి. ఎవరో కానీ ఇంకొకరిని నువ్వు వద్దు అని చెప్పడం జరుగుతుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరో ఒకరు మాత్రం కండిషన్స్ అయితే పెడుతున్నారు. ఆ రిలేషన్లోకి రావాలంటే భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, డౌట్లు పడుతున్నారు. అనుమానంతో కొందరు, మిస్అండర్స్టాండింగ్తో కొందరు, భయంతో కొందరు ఆగిపోతున్నారు. సో మీ రిలేషన్లోకి వస్తే మీ కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది, అది వాళ్ళ వల్ల కావట్లేదు, కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్కి అయితే కొంతమంది ఇవ్వలేకపోతున్నారు అనమాట. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా మళ్ళీ తిరిగి రిలేషన్లోకి రావాలంటే ఆలోచిస్తూ ఉండొచ్చు. కొంతమందికి డౌట్లు, అనుమానాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంతమందికి ఒకరి మీద ఒకరి డౌట్లు అండి, ఎవరైనా కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ అనుమానాలు, డౌట్లు అయితే ఉన్నాయి. వాటి వల్ల కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఒకరినొకరు నమ్మాలి అంటే మళ్ళీ నమ్మడానికి అడుగు వేయలేకపోవడం, నమ్మాలంటే మళ్ళీ రిలేషన్లోకి రావాలంటే సేమ్ రిపీట్ అవుతుందేమో, మళ్ళీ ఇలాగే జరుగుతుందేమోనన్న ఇది కూడా అయి ఉండొచ్చు. సో ఎవరు ఎంత మీరు దూరం పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి, కొంతమంది వాళ్ళు దూరం పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరు దూరం పెట్టినా ఇక్కడ ఇంకా ప్రేమ మిగిలే ఉంది, ఇంకా కంటిన్యూషన్ అవ్వాలనే ఆశ ఇంకా ఉంది. కాకపోతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండొచ్చు. కొంచెం ఓపికతో ఉంటే రిలేషన్ సెటిల్ అయిపోతుందండి. సో మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది రిలేషన్లో. ఎందుకంటే మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉంది మీకు కానీ వాళ్ళకి కానీ ఇంట్రెస్ట్ ఉంది. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, ఇది ఎక్కువ వాళ్ళ ఎనర్జీయే కాబట్టి టోటల్లీ వాళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉంది, మళ్ళీ కలిసే ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే ఇప్పుడు ఆగుతున్నది దేనికి, అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎందుకు ఆగుతున్నారు అంటే వాళ్ళు ఆగటానికి మళ్ళీ వస్తే రిలేషన్లో సేమ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో అన్న భయం వల్ల ఆగుతున్నారు. వాళ్ళు ఎంత సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా మనసులో కలవాలనే ఆలోచన 90% ఉంది వాళ్ళకి. కానీ వాళ్ళకి ఆపుతుంది, కొంత పర్సంటేజ్ అనేది వాళ్ళని ఆపుతుంది, ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని ఓవర్ థింక్, భయం వల్ల ఆపుతుంది. కానీ సో ఆ భయం ఎక్కువ కాలం ఆగదు, ఆపదు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళకి ప్రేమ, ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంది, మళ్ళీ కలవాలనే థాట్ ఎక్కువగా ఉంది. సో ఈ పర్సన్ యాక్షన్ మోడ్లోనే ఉన్నారు. సో త్వరలోనే కమింగ్ సూన్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం మీ దగ్గరికి వస్తే సేమ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో అన్న ఆలోచనలో ఉన్నారు. కానీ సో ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఎక్కువగా మిస్ అవ్వడం వల్ల, వాళ్ళ మనసులో మీరు ఇంకా ఉండడం వల్ల వీళ్ళు స్టెప్ అయితే తీసుకుంటారు. సో వీళ్ళకి ఉన్న భయాలు, కోపాలు ఎంతో కాలం ఉండవు, త్వరలోనే పోతాయి. ఇతరుల హెల్ప్తో ద్వారా మళ్ళీ మీరు కలవడం కానీ, ఈ పర్సన్ అంతటి ఈ పర్సన్ రావడం, మీరు వస్తే ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయడం లాంటివి జరుగుతాయి అన్నమాట. టోటల్లీ కొంత టైం ఇస్తే మొత్తం నార్మల్ అయిపోతుందండి. సో కొంత టైం తీసుకొని ఈ పర్సన్ డెఫినెట్లీ మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే వీళ్ళకి రావాలని ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది. సో నిలబడతారు. ఎవరైతే భయపడి మీ రిలేషన్లోకి రాకుండా ఉంటున్నారో వాళ్ళు తిరిగి మీ రిలేషన్లోకి వస్తారు. ఎందుకంటే భయం అనేది ఇలా శాశ్వత కాలమే ఉండిపోదు. కొన్ని డేస్ ఉంటుంది, కొన్ని వీక్స్ మంత్స్ ఉంటుంది, మళ్ళీ నార్మల్ అయిపోతారు. సో ఎవరైనా కానీ మీ పర్సన్ దూరం పెడుతున్నా సో మళ్ళీ వీళ్ళు వస్తారు. మీరు దూరం పెడుతున్నా మళ్ళీ ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ వస్తారు, మిమ్మల్ని మళ్ళీ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. సో మీరు దూరం పెట్టినా ఈ పర్సన్ మళ్ళీ వస్తారండి మీ దగ్గరికి, మళ్ళీ కన్విన్స్ చేయడానికి వస్తారు. ఈ పర్సనే దూరం పెడితే మళ్ళీ ఈ పర్సన్ అంతా ఈ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరైనా కానీ ఈ పర్సన్ రావడము, ఈ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ కన్విన్స్ చేయడము, మీరు వెళ్తే ఈ పర్సన్ ఓకే చేయడం లాంటివి జరుగుతాయి అన్నమాట. సో టోటల్లీ వాళ్ళ మనసులో మీరు ఇంకా ఉన్నారు. కాకపోతే కొంచెం భయం, అనుమానాలు ఉన్నాయి. సో అవి కూడా నిదానంగా క్లియర్ అయిపోతాయి. ఈ నవంబర్ డిసెంబర్లో క్లియర్ అయిపోతాయి. చాలామందికి నవంబర్ డిసెంబర్ ఎండింగ్ లోపు మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ రావడం, అన్బ్లాక్ జరగడం లాంటివి జరుగుతాయి ఈ నవంబర్ డిసెంబర్ లోపు. చాలా హై ఛాన్సెస్ ఉన్నాయి రావడానికి, వీళ్ళు యాక్షన్ తీసుకోవడానికి, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి. ఎక్కడో ఎనర్జీస్ కనెక్ట్ కాకపోతే కనుక ఈ వీడియో అనేది అండ్ మీకు కనెక్ట్ కాకుండా ఉంటే మీ పర్సన్ ఎనర్జీస్ చాలా స్లో లో అయితే తప్ప మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్లో అయిపోతుంది, కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. మళ్ళీ నార్మల్ రిలేషన్ మళ్ళీ నార్మల్కి వెళ్ళడం స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు ఇద్దరు ఓకే చేసేసుకుంటే రిలేషన్ మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో కొంచెం టైం పట్టొచ్చు కానీ రిలేషన్లో మళ్ళీ మార్పు వస్తుంది. సో మీ పర్సన్ మళ్ళీ వచ్చేస్తారు. సో మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావడం, మిమ్మల్ని కన్విన్స్ చేయడం లాంటివి ట్రై చేస్తారు. వాళ్ళే దూరం పెడితే వాళ్ళు మళ్ళీ తెలుసుకొని మీ దగ్గరకు వస్తారు. మీరు దూరం దూరం పెట్టినా మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. వాళ్ళు దూరం పెడితే కనుక మీరు వాళ్ళని కన్విన్స్ చేయడానికి మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేయక ట్రై చేయక వాళ్ళు మిమ్మల్ని ఒప్పుకుంటారు. ఇక్కడ ఎవరిని ఎవరు దూరం పెట్టినా మీ పర్సన్ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో డెఫినెట్లీ వస్తారు. మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లాంటివి ఇవ్వడం జరుగుతాయి. అది మీ ఇద్దరు మనసులు కుదిరి మళ్ళీ మాట్లాడుకోవాలి, ఓకే అని ఇద్దరు డిసైడ్ అయినప్పుడు సో ఈ రిలేషన్ ఇంకా ముందుకెళ్తుంది. మళ్ళీ equal give and take start అవుతుంది. ఎందుకంటే ఈ పర్సన్కి రిలేషన్ వదులుకోవడం అసలు ఇష్టం లేదు. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నాయి, మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. టోటల్లీ కంప్లీట్గా ఇక్కడ కొంతమంది బ్లాక్ సిచ్యువేషన్ అండ్ గొడవలు, అనుమానాలు వల్ల జరుగుతున్న గొడవలు, ఆ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ, ఇతరుల అంటే లవర్స్ అయినా ఏ రిలేషన్ అయినా అనుమానపు గొడవలు, మిస్అండర్స్టాండింగ్, కొన్ని భయాల వల్ల దూరం పెట్టడము, సడన్గా ఏదో సమస్య అంటే సడన్గా ఏదో గొడవలు జరిగి విడిపోవడం, కొంతమందికి సడన్గా జరిగింది, ఫోన్లో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ గొడవలు, మెసేజ్ల్లో వేరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడటం, ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. సడన్గా అనుకోకుండా ఒక మిస్అండర్స్టాండింగ్, సడన్గా అనుకోకుండా మీరు మీ పర్సన్ మధ్య గొడవలు, బ్లాకులు జరగటం అనుకోకుండా. సో ఇదేం ఎక్కువ కాలం ఏమి ఉండదు, మళ్ళీ నార్మల్ అయిపోతుంది. సో టవర్ కార్డ్ వచ్చింది. ఎవరైతే ఇప్పుడు కంప్లీట్గా నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయారో వాళ్ళకి మళ్ళీ కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, హెవీ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరి రిలేషన్ అయితే నార్మల్ ఉన్నా సరే గొడవలు పడకుండా పెద్దది కాకుండా చూసుకుంటే సరిపోతుంది. మీకు ఎన్ని గొడవలైనా మళ్ళీ కలిసే ఛాన్సెస్ స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు, ఎక్కువగా ఈ పర్సన్కి మీతో కలిసి ఉండే ఉద్దేశమే ఉంది. సో ఈ పర్సన్ ఎనర్జీలో అయితే మిమ్మల్ని వదలరండి. సో మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ పర్సన్కి మీ మీద ఉన్న కోపం కంటే కూడా మీకు దూరంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మనసులో ఇంకా మీరే ఉన్నారు, వాళ్ళకి ఇంకా మీతో కలవాలనే ఉంది. సో కమింగ్ సూన్ మళ్ళీ దగ్గర అవుతారు. అండ్ మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. ఇది మీ ఎనర్జీస్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీ ఎనర్జీ అస్సలు బాగాలేదండి. ఎందుకో కానీ మీరు రీసెంట్గా కూడా గొడవలు జరిగినట్టుగా ఉన్నాయి. అనుమానపు గొడవలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి, మనీ రిలేటెడ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ మనీ మైండెడా, మనీ కోసమే వచ్చారా లైఫ్లోకి అని. కొంతమంది ఏమో అనుమానం, ఈ పర్సన్ నాతో కాకుండా ఇంకెవరితోనైనా ఉంటున్నారా అని అనుమానాలు ఉన్నాయి. అండ్ కమిట్మెంట్ ఇస్తారో లేదో అన్న టెన్షన్ ఉంది. మ్యారీడ్ వాళ్ళైనా కానీ ఈ పర్సన్ వల్ల, మూడో వ్యక్తుల వల్ల మీ పర్సన్ మీ మీద అనుమాన పట్టము, మీరు మీ పర్సన్ మీద అనుమాన పట్టడం లాంటివి జరుగుతున్నాయి. మూడో వ్యక్తుల ద్వారా గొడవలు, అనుమానం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఈ రీడింగ్లో మాత్రం అనుమానపు గొడవలు ఎక్కువగా ఉన్నాయి. ఈ పర్సన్ మీద కొన్ని డౌట్లు ఉండడం లాంటివి, భయం ఉండడం, ఎవరో కానీ భయపడుతూ రిలేషన్లోకి బ్యాక్ స్టెప్ వేయడం లాంటివి కూడా జరుగుతున్నాయి. ఓవర్ థింక్, అసలు ఎనర్జీ అనేది చాలా చాలా లాస్ అయిపోయినట్టుగా ఏంటో ఈ పర్సన్ని కొంతమంది మీరే దూరం పెట్టుకుని ఉండొచ్చు, ఈ పర్సన్ తప్పు చేశారు అని మీరే దూరం పెట్టి ఫైట్ చేసి ఉండొచ్చు. కొంతమంది వాళ్ళు దూరం పెడుతున్నా మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు. ఓవర్ థింక్ లాంటివి కనిపిస్తున్నాయి.
ఇక్కడ చూడండి, ప్రేమ ఉంది కానీ వాళ్ళు దూరం పెడితే మీరు కొంతమంది మీరు ఈ రిలేషన్ నిలబడడం కోసం ట్రై చేస్తున్నారు. మీరు కొంతమంది మీరే దూరం పెట్టి ఇంకా సాధ్యమైనంత వరకు మీరు స్ట్రాంగ్గా నిలబడాలి అని మనసుతో అంటే పోరాడుతున్నారు అనమాట. మనసులో మీరు స్ట్రాంగ్గా ఉండడం కోసం, వాళ్ళని మళ్ళీ నమ్మి మోసపోకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. మీది తప్పు కాదు, నాది తప్పు కానప్పుడు నేనెందుకు పదే పదే దిగాలి అని కొంతమంది అనుకుంటున్నారు. మీలో కొంతమంది ఏంటంటే నా తప్పు కానప్పుడు నేనెందుకు పదే పదే వెళ్ళాలి, పదే పదే దిగాలి, నేనెందుకు తక్కువ అవ్వాలన్న ఆలోచనలు ఉన్నాయి. సో టోటల్లీ ఇక్కడ ప్రేమ కనిపిస్తుంది, మళ్ళీ కలవాలనే హోపు ఉంది, సీక్రెట్గా ఉన్నారు, అంటే సీక్రెట్గా మనసులో ఇష్టము కనిపిస్తుంది. చాలా మల్టిపుల్ అంటే ఏంటంటే మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రేమ ఉంది, డౌట్ ఉంది, బాధ ఉంది, మళ్ళీ రిలేషన్ నుంచి వెళ్ళిపోవడము ఉంది, వాళ్ళు మిమ్మల్ని దూరం పెడితే మీరు బాధపడటము ఉంది. సో టోటల్ చెప్పాలంటే మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి మీ దగ్గర. అంటే మీకు దూరం అయిపోవాలని లేదు, అలాగని ఈ పర్సన్ దూరం పెడితే మీకు మళ్ళీ కలవాలని ఉంది. ఒకవేళ మీరు దూరం పెట్టినా మీరు బాధతోనే దూరం పెడుతున్నారు, వాళ్ళ బిహేవియర్ వల్లే మీరు దూరం పెడుతున్నారు. వాళ్ళు దూరం పెడితే మాత్రం మీరు మళ్ళీ కలవాలనుకుంటున్నారు, వాళ్ళు దూరం పెడితే చేసేది ఏం లేక మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు, సైలెంట్గా ఉన్నారు, మళ్ళీ కలుస్తామని హోప్తో ఉన్నారు. సో మీరు ఎఫర్ట్స్ కూడా ఇక్కడ పెడుతున్నారు, మీరు ఎఫర్ట్స్ కూడా పెడుతున్నారు ఇక్కడ. సో మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలామంది చూస్తుంటారు కాబట్టి అందరు ఎనర్జీస్ మిక్స్డ్గా వచ్చేసాయి. సో అందుకే ఇలా మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయన్నమాట. చాలా అంటే ఇష్టము ఉంది, దూరం పెట్టినా బాధే, వాళ్ళని దూరం పెడుతున్నా మీరు బాధపడుతున్నారు, వాళ్ళు దూరం పెడితే మీరు మిస్ అవుతున్నారు, ఈ రిలేషన్ కోసం ఎఫర్ట్స్ పెడుతున్నారు. సో మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి చాలా. సో టోటల్లీ చెప్పాలంటే రిలేషన్ ఎవరు వదులుకోరు, రిలేషన్ని కావాలని అనుకుంటున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఏంటి అంటే గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్లో కూడా ఇంకా మిస్ అవుతున్నారు. కొంతమంది డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇద్దరి మధ్య గొడవలు తగ్గిపోయి బ్యాలెన్స్ చేసుకోవాలి అన్న ఆలోచనలో ఉన్నారు. ఎండ్ అయిపోయిందేమోనన్న టెన్షన్ ఉంది, బట్ కంటిన్యూ అవుతుందేమోనన్న హోప్ ఉంది, కంటిన్యూ అవ్వాలని ఉంది. స్పై ఎక్కువ చేస్తున్నారు, ఓకేనా? ఎక్కువ మంది స్పై చేస్తున్నారు, వాళ్ళు డీపీలు కానీ ఇవి చెక్ చేయడము, లేదా వాళ్ళు ఎదురుగా కనపడితే వాళ్ళని చూడటము లాంటివి చేస్తున్నారు. సో వాళ్ళకి దూరంగా ఉంటే డెఫినెట్లీ మీరు వాళ్ళని మిస్ అవుతున్నారండి. మీకు ప్రేమ ఉంది, వాళ్ళని మిస్ అవుతున్నారు, రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, ఏదో రకంగా ఈ గొడవలన్నీ పోయి మళ్ళీ కలవాలి అని అనుకుంటున్నారు.
మీకు వాళ్ళని దూరం పెట్టినా సరే మీరే బాధపడుతున్నారు, ఎందుకంటే మీకు దూరం చేసుకోవాలనేం లేదు. సో మిస్ అవుతున్నారు, ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోవాలని ఉంది. టోటల్లీ రిలేషన్లో మీకు ఉండాలని ఉంది, వాళ్ళకి ఉండాలని ఉంది, సేమ్ ఎనర్జీ ఉండాలనే ఉంది ఎవరికైనా. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు దూరం పెట్టడం, వాళ్ళు దూరం పెట్టడం లాంటివి జరుగుతున్నాయి. కానీ వదులుకోవాలని అయితే ఎవరికీ లేదు. ఒకవేళ వదులుకునే పరిస్థితి వచ్చినా చాలా డిసప్పాయింట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. సో మీలో కూడా ఏదో మార్పు, చేంజెస్ రాబోతున్నాయి, వస్తున్నాయి కూడా. ఒకవేళ మీకు దూరంగా ఉన్న మళ్ళీ దగ్గర కావాలనే, మళ్ళీ వాళ్ళు కావాలనిపించడం లాంటివి, ఏదైనా రియలైజ్ అవ్వడం లాంటివి, సెల్ఫ్ లవ్ లాంటివి, లేదా మళ్ళీ వాళ్ళు కావాలనుకో లాంటివి, ఇలాంటిది మీలో ఏదో మార్పు వస్తుంది. సంథింగ్ బ్యాలెన్స్ అవ్వాలి, ఇలాంటి మార్పు వస్తుంది. సో టోటల్లీ మీరు కావాలనుకుంటున్నారు, ఎక్కువ మంది వాళ్ళు కావాలనుకుంటున్నారు. కాబట్టి చూద్దాం నెక్స్ట్ లెవెల్ ఏ రకంగా ఉంటుంది మీ రిలేషన్ అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. చాలా కన్ఫ్యూజన్ ఉంది, సడన్ యాక్షన్ వస్తుందండి, సడన్గా ఉంది. ఇప్పుడు ఎవరైనా సరే ఎవరు ఎవరిని తప్పించుకొని తిరుగుతున్నా, ఎవరు లవ్ని దాచిపెట్టి ఆ పైకి మామూలుగా ఉంటున్నా, ఎవరు ఇప్పుడు అవాయిడ్ చేసుకుంటూ తిరుగుతున్నా సరే తర్వాత మళ్ళీ ఏదో రకంగా సడన్ యాక్షన్ జరగాల్సిందే, ఒకరిద్దట ఒకరు పడాల్సిందే, మళ్ళీ కమ్యూనికేషన్ రావాల్సిందే. ఇప్పుడు ఎవరిని ఎవరు అవాయిడ్ చేసుకున్నా సరే మళ్ళీ మీరు ఒకటి మళ్ళీ కమ్యూనికేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీట్ కానీ, మళ్ళీ కాల్ ఆర్ మెసేజ్ కానీ, మళ్ళీ ఎదురుపడి మళ్ళీ మాట్లాడే సిచ్యువేషన్స్ వస్తాయి. So reunion possible. So ఎవరిని ఎవరు అపార్థం చేసుకున్నా, కన్ఫ్యూజన్స్ ఉన్నా సరే, సో మళ్ళీ మనసులో ఇద్దరికి ఇష్టం అనేది, బాండింగ్ అనేది ఉంది కాబట్టి సడన్ రీయూనియన్ జరుగుతుంది. సో ఇక్కడ ఒకరిని ఒకరు ఎంత ఎవరో ఒకరిని ఒకరు తప్పుగా అనుకున్నా సరే మీరు మర్చిపోలేకపోతున్నారు. ఇష్టం అనేది ఇద్దరిలో ఉంది, వాళ్ళలో ఉంది, మీలో ఉంది. సో మీ ఇద్దరి మధ్య ఉన్న జ్ఞాపకాలు, బాండింగ్ అనేది మళ్ళీ మిమ్మల్ని కలుపుతుంది, మళ్ళీ మిమ్మల్ని దగ్గర చేస్తుంది. ఎవరు కూడా ఈజీగా మర్చిపోలేకపోతున్నారు ఒకరిని ఒకరు. ఎంత తప్పుగా అనుకున్నా సరే మళ్ళీ గుర్తొస్తున్నారు. ఎక్కువగా ప్రేమ ఉందండి. మిస్టేక్స్ అందరూ చేస్తారు, మిస్టేక్స్ అందరిలో ఉన్నా కానీ మళ్ళీ మళ్ళీ ఎక్కువగా గుర్తు తెచ్చుకుంటున్నారనమాట. వాళ్ళకి మీరు ఎక్కువ గుర్తు వస్తున్నారు, మీరు వాళ్ళకి ఎక్కువ గుర్తు వస్తున్నారు. మీ ఇద్దరికి ఒకరికొకరు గుర్తు రావడం వల్ల మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు, మళ్ళీ వదులుకోలేక మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. సో రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది, మళ్ళీ రొమాన్స్ ఉంటుంది. మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ ఇప్పుడు లైఫ్లో ఎవరైతే మళ్ళీ మీకు దూరంగా ఉన్నారో, ఇప్పుడు మళ్ళీ మీకు గొడవలే సరిగా మాట్లాడలేదో, మళ్ళీ వాళ్ళు తిరిగి మళ్ళీ మీకు కనెక్ట్ అవుతారు. ఫీమేల్ ఫీమేల్ అయినా, ఫీమేల్ మేల్ అయినా, సో వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, లవర్స్ అయినా, ఏ రిలేషన్ అయినా సరే మళ్ళీ రీయూనియన్, మళ్ళీ కనెక్ట్ అవ్వడం, మళ్ళీ ఒకరినొకరు మర్చిపోలేక మళ్ళీ కలుస్తారు. So reunion very very strong ఉంది.
సో ఈ నవంబర్ డిసెంబర్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మీ ఇద్దరి మధ్య రొమాన్స్ అండ్ మళ్ళీ సడన్గా కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, హ్యాపీ మూమెంట్స్ కూడా రాబోతున్నాయి. సో ఈ నవంబర్ డిసెంబర్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 444 అని పెట్టండి, స్ట్రాంగ్ అండ్ స్టేబుల్గా ఉంటుంది. సో మీకు ఎక్కువగా ఇది జరిగేటప్పుడు ఏంటంటే ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ కనిపిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, స్కైలో రెయిన్బో కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి సైన్స్ అన్నీ కనిపిస్తాయి, ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తూ ఉంటారు. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్ అండ్ హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.